గురుగారు, ఈ వారం మీనరాశి వారికి ఎలా ఉందంటారు?
కాస్త మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ యోగవంతముగానే ఉంటుందిగాక. ఎందుకంటే వారాంతములో మేలు జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి. మిత్రులతో అకారణముగా ఏదో వాగ్వాదము లాంటిది జరగవచ్చును. ఇంట్లో ఒక పని చేసినప్పుడు బంధువుల నుండి కాస్త ఏదో వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు, మాటలు అనటము వలన మనక్లేశం అనేటువంటిది కలుగుతుంది. స్నేహితులతో మీ యొక్క మాట మంచి అనేటువంటిది పంచుకుంటారు. ప్రయాణాలు అనూహ్యముగా ప్రయాణము చేయాల్సినటువంటి ఆవశ్యకత అనేటువంటిది ఏర్పడవచ్చును. అంతేకాకుండా ఆర్థిక వ్యవహారాలు కొంచెము గందరగోళముగా అనిపించినప్పటికీ వారాంతములో మీరు అనుకున్నటువంటి విధముగా డబ్బు మీ చేతికి అందుతుంది. అనూహ్యముగా మీ పిల్లల విషయాలలో తొందరపాటుతనముతో ఏదో ఒక మాట జారటము లేదా వాళ్ళని ఒక మాట అనటము లాంటివో ఏమైనా ఉండవచ్చును. జాగ్రత్త వహిస్తే మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
శివాలయానికి వెళ్ళండి, శివుణ్ణి ఆరాధించండి. శివుడికి కావాల్సినటువంటి ఉంటే మీకు వీలైంది అంటే బిల్వదళం ఇవ్వండి, లేదు అంటే విభూతిని మీరు ఈశ్వరుడికి, పరమేశ్వరుడికి సమర్పించండి. తప్పకుండా మేలు జరుగుతుంది. అలాగే 11 ప్రదక్షిణలు చెయ్యండి. కనీసము ఒక 3 సార్లన్నా చెయ్యండి. ఈ వారంలో మీకు మేలు జరుగుతుంది. జయోస్తు.